Priya, Priya, ఎక్కడికి వెళ్ళావు? ఎంతసేపు అయింది నేను వచ్చి?
ఈరోజు ప్రార్థనకి వెళ్ళానండి. ఫ్రైడే ప్రేయర్ చాలా బాగా జరిగింది. చర్చ్ని అందరూ క్లీన్ చేస్తున్నారు. న్యూ ఇయర్ వస్తుంది కదా.
ఎప్పుడూ ప్రార్థన ప్రార్థన అని ఇల్లును భర్తను మర్చిపోతున్నావు. ఏమోలే.
ఏమండి, మనం ఇలా ఉన్నామంటే దేవుని కృపండి. కరోనాలో ఎంతమంది చనిపోయారో, దేవుని కృప మన మీద ఉన్నది కాబట్టి మనం ఇంకా బాగున్నాం.
సరే కానీ రేపు మా అమ్మగారు వస్తున్నారు, అమ్మ దగ్గరే ఉండాలి మరి.
అలాగేనండి. ప్రభువా, నాకు సహాయం చేయండి.
అమ్మాయి బాగున్నావా? ఇదిగో పీతల కూర వండుకొని వచ్చాను. కొంచెం బొమ్మడైల కూర కూడా తెచ్చాను. మా అబ్బాయికి పెట్టు, మిగిలింది ఫ్రిడ్జ్లో దాచిపెట్టి పెట్టు.
అలాగే అత్తయ్య గారు. అత్తయ్య గారు, కాఫీ తీసుకోండి.
కాఫీ ఏంటి ఇలా ఉంది? కాఫీ చేయడం కూడా రాదా నీకు? మీ అమ్మ నేర్పించలేదా?
దేవా, నాకు సహాయం చేయి నాయనా, చాలా కష్టంగా ఉంది.
అమ్మాయి ప్రియా, కూర్చో ఇక్కడ. పెళ్ళై 5 సంవత్సరాలు అవుతుంది, నీకు సామాన్ ఇంకా పెట్టలేదు, సారి కూడా సరిగ్గా పెట్టలేదు. మాకైతే బిందెడు లడ్డూలు, బిందెడు అరిసెలు, బిందెడు సలిమిడి పెడతారు. పళ్ళు పలహారాలు ఎన్నో పెడతారు. కనీసం సామానన్నా పెట్టాలి కదా. నీవు అడుగుతున్నావా లేదా?
అమ్మా, ఏంటమ్మా మాటలు? సారేంటి, సామానేంటి? మనుషులు ఏదో పెట్టాలని నేను ఆశించను, తప్పు. ఎవరి మీద ఆధారపడకూడదు. అవన్నీ నీకెందుకు? ఇంకెప్పుడు నీవు అలా మాట్లాడకు. ప్రియా, నేను నీకున్నాను, ప్లీజ్ నువ్వు బాధపడొద్దు. భోంచేద్దాం రా.
భోజనం పెట్టాను, తినండి. మీ అమ్మగారు పీతల కూర, బొమ్మిడాల కూర మీకు పెట్టమన్నారండి.
ఏంటి నువ్వు ఈ కూరలు వేసుకోవట్లేదు?
లేదండి, మీరే తినండి.
నువ్వు తినకపోతే నేను తినను. మమ్మీ అలా అన్నదని నువ్వు బాధపడుతున్నావా?
పర్వాలేదండి, మీ అమ్మగారు ఈ కూరలు మీకే పెట్టమన్నారు, దాచి ఫ్రిడ్జ్లో పెట్టి మరి.
ప్రియా, మమ్మీ మాటలు పట్టించుకోకు ప్రియా, నేనున్నాను కదా నీకు.
ఎప్పుడూ పెళ్ళం సైడే మాట్లాడతాడు. భార్య అంటే ఎంత ఇష్టమో.
అత్తయ్య గారు, నేను ప్రార్థనకు వెళ్ళి చాలా రోజులైంది. ఈరోజు ప్రార్థనకి వెళ్తాను.
సరే వెళ్ళు, తొందరగా రామరి.
అలాగే అత్తయ్య.
ఎప్పుడు అమ్మాయి బయటకు వెళ్తుందో అని ఎదురు చూస్తున్నాను. అమ్మయ్య, ఇప్పటికి వెళ్ళింది. బీరువా తాళాలు ఎక్కడ పెట్టిందో? ఆ, ఇక్కడున్నాయి. ఈమెకి ఎన్ని చీరలు, ఎంత బంగారం ఉందో. అమ్మో, ఇన్ని చీరలున్నాయా? ఎంత మంచి చీరలు, బంగారం కూడా చాలా ఉంది, రకరకాలు ఉన్నాయి. ఎన్ని రకాల వాచీలు, కొన్ని నా కూతురికి ఇస్తాను.
ఏంటి అత్తయ్య గారు, నా బీరువా చూస్తున్నారు, ఏంటి వెతుకుతున్నారు?
ఏంటి చూస్తే ఏమైంది? నా కొడుకు కొన్న చీరలు బంగారం చూస్తున్నాను. నా కొడుకు సంపాదన ఇదంతా. కొన్ని నా కూతురికి ఇస్తాను. ఎందుకు నీకు అన్ని చీరలు? ఎందుకు అంత బంగారం నీకు?
ఛీ, ఈమె బుద్ధి అస్సలు మంచిది కాదు. ఇలాంటి వ్యక్తిని నేను ఎప్పుడూ చూడలేదు. మనసు ఎంత బాధగా ఉందో.
ప్రియా, ఏమైంది ప్రియా? అలా ఉన్నావేంటి? చాలా నీరసంగా కనిపిస్తున్నావు. భోంచేసావా?
లేదండి, చేయలేదు.
మా మమ్మీ నిన్నేమైనా అన్నదా ప్రియా? చెప్పు, దాచుకో.
ఏమండి, నేను ప్రార్థనకి వెళ్ళి వచ్చేసరికి బీరువా అంతా సర్దుతుంది. అంతా వెతుకుతూ ఇన్ని చీరలు ఎందుకు, ఇంత బంగారం ఎందుకు, నా కూతురు కొన్ని చీరలు కొంత బంగారం ఇస్తానంటుంది. ఇదంతా నా కొడుకు సంపాదన అంటుంది. అయినా నేను లేనప్పుడు నా బీరువా తీయడం ఏంటండి? అది మంచి అలవాటు కాదు కదా. నన్ను అడిగితే ఏది ఇమ్మంటే నేను అది ఇవ్వనా? ఇస్తాను కదా.
ఏంటి మమ్మీ, ఏం చేస్తున్నావు? ప్రియా లేనప్పుడు ఆమె బీరువా తెరవడం ఏంటి? ఏం అలవాటు ఇది? పెద్ద మనిషివి కదా, ఈ అలవాటు మంచిది కాదు, మనసు మార్చుకో.
ఏరా, నీ పెళ్ళాం ఏది చెప్తే అదేనా? పెళ్ళాం రాగానే అమ్మని మర్చిపోయావు.
ఏమండి, పర్వాలేదు. బంగారం, బట్టలు ఇది క్షయమైనవి. నా బాధ నేను లేనప్పుడు బీరువా వెతకడం ఏంటి? అది నాకు అస్సలు నచ్చలేదు. అత్తయ్య గారికి ఏది కావాలో అడిగితే నేను ఇస్తాను కదా. ఇదంతా శాశ్వతం కాదు. దేవుడు, దేవుని వాక్యము శాశ్వతమైనవి కదా. దేవుని కన్నా నేను వీటిని ఏది ప్రేమించను. దేవుడే నాకు ముఖ్యం.
ఎప్పుడూ పెళ్ళాం కొంగు పట్టుకొని తిరుగుతాడు వీడు.
అత్తయ్య గారు కాఫీ తాగుతారా?
చాలే, కాఫీ తాగినట్లే ఉంది.
దేవా, మా అత్తయ్య గారిని ఎప్పుడు మారుస్తావయ్యా? ఆమెకు రక్షణ దయచేయండి దేవా. అత్తయ్య గారు, ఈరోజు ప్రార్థనకి వెళ్దామా? ఆదివారం ఆరాధనకి.
ఏ గుడికి వెళ్తేనే దేవుడా? ఇంట్లో కూడా ఉంటాడు దేవుడు. మా నాన్నగారు పెద్ద బిషప్, మా బాబాయ్ గారు పెద్ద పాస్టర్, మా వాళ్ళంతా సంఘ పెద్దలు. వీళ్ళంటే సంఘంలో అందరికీ హడల్. మీరు మధ్యలో నమ్ముకున్నారు, మేమైతే పుట్టు క్రైస్తవులం.
అమ్మో, ఇలాంటి వారు మారడం కష్టం. అక్షయ్ అయితే ఇలాంటి వాడు కాదు. ఈమె కడుపులో ఎంత మంచోడు పుట్టాడో. ఈమె లాంటి దాన్ని నేను ఎప్పుడూ చూడలేదు దేవా. ఏమీ తెలియని వారికన్నా చెప్పొచ్చు కానీ తెలిసి తెలియని వారికి చెప్పలేం. ప్రభువా, మీరే ఈమెను రక్షించండి.
అమ్మా, భోంచేసావా?
ఇంకా భోజనం పెట్టలేదు నీ భార్య. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుండి సరిగ్గా నాకు భోజనం లేదు. ఏం చేయాలి? నేను ఇంటికి వెళ్ళిపోతాను బాబు. నీ ముందు నీ భార్య ఎంతో వినయంగా ఉంటుంది. అసలు రంగు నీవు లేనప్పుడు చూడాలి.
ప్రియా, ప్రియా, ఏం చేస్తున్నావు? మా అమ్మకి ఇంకా భోజనం పెట్టలేదంట కదా. టైంకి భోజనం పెట్టడం తెలీదా? నీకు బుద్ధి లేదు.
చేసిన పనులు మీకు తెలీదు. మీకు నేనేమీ చెప్పలేదు. ఈరోజు గ్యాస్ అయిపోయింది. ప్రక్క వాళ్ళ దగ్గర తీసుకొని వంట చేశాను. కొంచెం లేట్ అయింది అంతేనండి. ఆమెకెందుకు పెట్టనండి? అన్నీ అబద్ధాలు ఆడుతున్నారు. నిన్న చేపల కూర వండి నేను పనులు చేసుకుంటూ ఉన్నా సగం కూర తిన్నారు. అంతకుముందు మటన్ వండుతుండగా సగం ముక్కలు తిన్నారు. ఫ్రిడ్జ్ తీసి ఫుడ్డు ఫుడ్డు అంటూనే ఉంటారు. పాలు గ్లాసులో పోసుకొని రోజుకి అర లీటర్ పాలు తాగుతున్నారు. ఎప్పుడూ నోరు ఆడుతూనే ఉంది. నేను ఎప్పుడైనా మీకేమైనా చెప్పానా? మన మధ్యలో గొడవలు పెడుతున్నారండి. అత్తయ్య గారు రానప్పుడు నన్ను బాగా ప్రేమించేవారు. ఆవిడ మాటలు విని నన్ను చేయి చేసుకున్నారు. నన్ను ఎప్పుడు మీరు ఇలా చేయి చేసుకోలేదు.
ప్రియా, ఏడవకు ప్లీజ్. నేను నిన్ను అర్థం చేసుకోలేకపోయాను.
అక్షయ్ రా బాబు. అమ్మా, నా కడుపులో ఏదోలా ఉంది, నన్ను ఆసుపత్రికి తీసుకెళ్ళురా.
అమ్మా, హాస్పిటల్కి తీసుకెళ్తాను.
అత్తయ్య గారు,
నువ్వు నన్ను ముట్టుకోవద్దు.
ఈమెకు వెంటనే ఆపరేషన్ చేయాలి, లేకపోతే చనిపోతుంది. ఈమెకు రక్తం ఎక్కించాలి. O negative. Akshay blood group కలవలేదు. ప్రియాకు చెక్ చేస్తే కలిసింది.
డాక్టర్ గారు, నా రక్తం ఇస్తానండి అత్తయ్య గారికి. అత్తయ్య గారు, మీరేమీ బాధపడకండి, నా రక్తం మీకు ఇస్తాను. మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను, నన్ను చెప్పనివ్వండి అత్తయ్య. బైబిల్ చెప్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని, మానవుడు పాపి అని, యేసుక్రీస్తు రక్తం మాత్రమే ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రపరుస్తుందని, జన్మతః కర్మతః పాపులమని వాక్యం చెప్తుంది అత్తయ్య. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన యెడల ఎలా తప్పించుకుందామని హెబ్రీ 2:3లో, 2 కొరింథీ 6:2లో ఇదే అనుకూల సమయము, నేడే రక్షణ దినమని వ్రాయబడి ఉంది. మనం ప్రభు సన్నిధిలో పాపి అని ప్రార్థిస్తే ప్రభు తప్పక మనల్ని రక్షిస్తాడు అత్తయ్య. అత్తయ్య గారు, ఆత్మీయ స్వస్థత, శరీరత స్వస్థత కూడా మీకు ఇస్తారు.
నా కోసం ప్రార్థించమ్మా.
ప్రభువా, అత్తయ్య గారిని రక్షించి నీ కుమార్తెగా చేసుకొని శరీరత స్వస్థత కూడా దయచేయమయ్యా.
ఆమేన్.
ఆమేన్.
ప్రియా గారు, మీ బ్లడ్ కావాలి. అక్షయ్ గారు, బ్లడ్ ఎక్కించాము. ఒక్క స్కానింగ్ చేసిన తర్వాత ఆపరేషన్ స్టార్ట్ చేద్దాము.
అలాగే డాక్టర్ గారు.
అక్షయ్ గారు, మీ మదర్కి ఆపరేషన్ అవసరం లేదు, అంతా బాగుంది.
Thank you madam, thank you so much. Priya, Priya, దేవుడు గొప్ప కార్యం చేశాడు. మమ్మీకి ఆపరేషన్ అవసరం లేదంట.
ఏమండి, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాను నేను అత్తయ్య గారి కోసం. ప్రభు స్వస్థత పరిచాడు. ఎంత గొప్ప దేవుడండి. ఏమండి, నేనంటే మీకు ఎంత ఇష్టమో నాకంటే మీరు యేసయ్యను ప్రేమించాలి. మీరు ఎక్కువగా దేవునిలో ఉండాలండి.
అలాగే ప్రియా, నీ ఓర్పు, సహనం, ప్రేమ ద్వారా దేవుని ప్రేమ అంటే నాకు ఇప్పుడే తెలిసింది.
నానా అక్షయ్, నాకిప్పుడు కడుపు నొప్పి ఏమీ లేదు. ఇప్పుడు నేను చాలా బాగున్నాను. అమ్మా ప్రియా, నన్ను క్షమించు. నీవు నన్ను ఎంతో ప్రేమించావు, నా కోసం ప్రార్థించావు, నన్ను భరించావు, నీ రక్తం నాకు ఇచ్చావు. నేను నిన్ను అర్థం చేసుకోలేదు, నన్ను క్షమించమ్మా. నామకార్థ క్రైస్తవురాలుగా ఉన్నాను. రక్షణ అంటే నాకు తెలియదు, నీ ద్వారానే నేను తెలుసుకున్నాను. నన్ను క్షమించు తల్లి.
పర్వాలేదు అత్తయ్య. మా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని అత్తయ్యని రక్షించినందుకు వందనాలు యేసయ్యా.
ఆమేన్,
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 ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.